హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి, మా పాపయ్య పళ్ళు తెచ్చింది. ఇవి తింటారంట, నాకు తెలీదు. చూడండి ఎలా ఉన్నాయి. ఇవి ఇంకా సరిగా పండలేదంట, పండితే తియ్యగా ఉంటాయంట, నోట్లో పెడితే కరిగిపోతాయంట ఇట్టే. అలానే ఇదిగో ఇది చూడండి, ఇది సగం పండింది, సగం ఇంకా అవ్వలేదన్నమాట. ఇది నల్లగా ఉన్న సైడ్ ఏమో ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్దంట. ఈ లైట్గా కలర్ వచ్చింది చూసారా, చూపిస్తాను చూడండి. ఇగో చూడండి, ఇలా ఉంటేనేమో ఇది బాగా పులుపుగా ఉంటుందంట. నా చేత తినిపిందామని తీసుకొచ్చింది ఇప్పుడు వీటిని బలవంతంగా. వీటి పేరైతే నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే దీని టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే దీన్ని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నాకైతే భయం వేస్తుంది, మరి ట్రై చేస్తాను. అబ్బా పుల్లగా ఉంది. లేత చింతకాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న చింతకాయలు, వర్షాకాలంలో వస్తాయి చిన్న చింతకాయలు, అవి తిన్నట్టుంది. సరే ఈసారి దీన్ని చూద్దాం. చూడండి, ఇది ట్రై చేస్తున్నాను. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది ఇది. కనీసం దీన్ని నౌలి ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ కలర్ రాలింది అయితే పుల్ల పుల్ల, ఎంత పుల్లగా ఉందంటే పుల్ల గోంగూర తింటాం కదా అలా ఉంది. నాకైతే లేతగున్నది తినగానే పుల్ల గోంగూర ఆకు తిన్నట్టే అనిపించింది. ఇదైతే బాగుంది, నాకైతే నచ్చింది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.